ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ veg Manchuria. ఈ వెజ్ మంచూరియన్ బాల్స్ ఎన్ని తిన్నా సరే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు బయటికి వెళ్ళి కొనక్కర్లేదు. ఈ వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్లో మీకైతే చూపించాను. చూసారా బాల్ ఏ విధంగా ఉందో? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. తెలుసు కదా, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ రెసిపీ చూసిన తర్వాత చేయటం మాత్రం మర్చిపోవద్దు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. ముందుగా సగం ముక్క మాత్రమే క్యాబేజ్, చిన్న ఆనియన్, రెండే రెండు మిర్చి సన్నగా కట్ చేసుకోండి. ఈ మూడింటితో పాటు కరివేపాకు అండి, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకోండి. ఈ నాలుగు కూడా ఒక గిన్నెలో వేసేయండి. ఇక్కడ మనం స్టార్టింగ్ మంచూరియన్ బాల్స్ అయితే తయారు చేసుకోవాలి. దానికి మనం పిండి అనేది కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చూపించాను. స్టెప్ బై స్టెప్ క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపించాను. మొత్తం చూడండి, సేమ్ ఇలాగే చేయండి, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పిండి వచ్చేసి మైదా పిండి అండి. 3 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్. ఫస్ట్లో వేసినవి మీకు తెలుసు. సగం స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఈ రెండింటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వీటితో పాటుగా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మనకి బాల్స్ అనేవి చాలా మెత్తగా వస్తాయి. తినేటప్పుడు టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. వాటర్ పోయొద్దు ఇప్పుడే, ఎందుకంటే మనం వేసినవన్నీ కూడా బాగా కలవాలి. నార్మల్గా కలుపుకోండి. దాని తర్వాత ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ అయితే అక్కర్లేదు, బట్ అక్కడ దాకా తీసుకెళ్ళాలి. అంటే ఇక్కడ ఏంటంటే చపాతీ పిండి అంతగా చెయ్యక్కర్లేదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. అంటే నేను మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే చపాతీ పిండిలాగా చేసుకుంటే మనకి బాల్స్ అనేవి కొంచెం గట్టిగా వస్తాయి. అదే కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేటట్టు పిండి కనుక కలుపుకుంటే మనకి మంచూరియన్ బాల్స్ అనేవి చాలా మెత్తగా వస్తాయి. తినేటప్పుడు టేస్ట్ అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫ్రెండ్స్, అయితే ఈ రెసిపీ ఇంత టేస్టీగా వస్తాకి 2 ఇంగ్రీడియంట్స్ మాత్రం పక్కా వేయాలి. అవి ఏంటి అనేది నేను మీకు తర్వాత చూపిస్తాను కుకింగ్ చేసేటప్పుడు. ఆ రెండింటి వల్ల టేస్టే మారిపోతుంది. అవి కూడా మన ఇంట్లోనే ఉంటాయి, చూపిస్తాను తర్వాత. మనకి పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. అప్పుడు మనకి మంచూరియన్ బాల్ అనేది తినేటప్పుడు మెత్త మెత్తగా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకుందాం. చూసారా, మనకి బాల్ చేస్తే ఈ విధంగా రావాలన్నమాట. చేతికి అంటుకోకూడదు. ఒకవేళ మీకు చేతికి గనక అంటుకుంటుంటే కొంచెం మైదా పిండి వేసుకోండి, లేకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని మళ్ళీ కలుపుకోండి. వాటర్ కనుక కొంచెం ఎక్కువైతే మీకు బాల్ అనేది రాదనమాట, చేతికి అంటుకుపోతూ ఉంటుంది. ఆ టైంలో కొంచెం మైదా కానీ లేకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ కానీ వేసుకుని ఈ విధంగా నేను ఎలాగైతే ఉండలు చేసుకుంటున్నానో అన్నీ కూడా చిన్న చిన్న ఉండలు, మీకు నచ్చిన సైజులో మీరైతే ఉండలు చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఒక్క 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని, సెగ పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే మన మంచూరియన్ బాల్స్ అన్నీ కూడా వేపుతాం. మీరు సెగ గనక బాగా పెంచేసి మీరు గనక వేపితే బయట మొత్తం వేగిపోతుంది, బట్ లోపల మొత్తం కూడా పిండి పిండిగానే ఉంటుంది, బాగోవన్నమాట. అందుకనే మీడియం ఫ్లేమ్లో మాత్రమే మీరైతే వేపుకోండి. ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా? అర్థమైందనే అనుకుంటున్నాను. చాలా నిదానంగా చెప్పాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూడండి, లేకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు చెప్తాను. అయితే ఈ వెజ్ మంచూరియాకి ఇంత టేస్ట్ వస్తాకి, ఇంత ఫేమస్ అవుతాకి ఒకే ఒకటి దీని మసాలా. మనం ఈ మంచూరియన్ బాల్స్ అన్నీ కూడా వేపుకున్న తరువాత దీనికి మసాలా ప్రిపేర్ చేసి ఆ మసాలాలో ఈ వెజ్ మంచూరియన్ బాల్స్ అనేవి మనం వేపుతాం. దాని తర్వాత దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. 2 ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఉన్నాయి అని చెప్పాను కదా, అది కూడా ఇవన్నీ కూడా మనం వేపేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇక్కడికి మన రెసిపీ 50% కంప్లీట్ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు గనక ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే మీకు నచ్చుంటే గనక నాకు సపోర్ట్ చేయాలనిపిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఏం రెసిపీ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీరు చెప్పిన రెసిపీనే తీసుకొస్తాకైతే ట్రై చేస్తా. ఇంక మనం మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. చూడండి, మనకి ఈ విధంగా మంచూరియన్ బాల్స్ అనేవి ఎర్రగా అవ్వాలి, అవ్వకుండా తీయొద్దు. కొంచెం ఎర్రగా అయినా సరే తీయొద్దు. ఈ విధంగా బాగా ఎర్రగా అవ్వాలి, ఎందుకంటే మనకి లోపల పిండి అనేది వేగదనమాట. మీరు ఇక్కడ గమనిస్తే నేను చాలా పెద్ద బాల్స్ అయితే చేశాను, చాలా పెద్ద ఉండలు అయితే చుట్టాను. మొత్తం లోపల దాకా మనకి ఉడకాలి, అందుకనే నేను ఇంతసేపు అయితే ఉడికిచ్చాను. గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ కలర్ రావాలి మనకి బాల్స్ అనేవి, వచ్చేంత వరకు ఉంచండి. చూసారా, ఈ విధంగా మనకి బంగారపు రంగు అనేది రావాలి. వస్తేనే మనకి టోటల్గా ఉడికినట్టు, బాల్ కూడా మనకి క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఇక మన ఫైనల్ పార్ట్, దీనికి మనం చేసే మసాలా. ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్క 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు సన్న సన్నగా కట్ చేసుకోండి. దీనికి టేస్ట్ మొత్తం కూడా వెల్లుల్లిపాయలు అండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఉడికిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. ఒక రెండే రెండు మిర్చి కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. ఈ మూడు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఇవన్నీ కూడా బాగా వేపుకోండి. దీంట్లో 2 స్పూన్స్ రెడ్ చిల్లీ సాస్ వేసాను, హాఫ్ స్పూన్ షెజ్వాన్ సాస్ వేసాను, ఒక్క స్పూన్లో సగం సోయా సాస్ అయితే వేసుకోండి. సోయా సాస్ ఎక్కువ వేయొద్దు, అలాగని అసలు వేయకుండా ఉన్నా మీకు టేస్ట్ రాదు, ఎక్కువ వేసినా మీకు టేస్ట్ పోతుందన్నమాట. ఒక్క స్పూన్లో సగం వేసుకోండి సరిపోతుంది. వేసేసి ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో మాత్రమే బాగా ఉడికిన తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత జస్ట్ హాఫ్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి, హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేసుకోండి, half spoon black pepper powder. ఈ మూడు మనం ఎందుకు వేస్తున్నామంటే కొంచెం స్పైసీనెస్ కోసం వేస్తున్నాం.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మూడు వేసిన తర్వాత మనకి దీనికి కావాల్సిన మసాలా అయితే రెడీ అయింది. ఇవి మరుగుతున్న టైంలో చూసారా, నాకు మరగటం అయితే స్టార్ట్ అయింది. ఈ టైంలో మనం స్టార్టింగ్లో బాల్స్ చేసుకున్నాం కదా, ఈ బాల్స్ అన్నీ కూడా ఇందులో వేసేసి మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లో మాత్రమే బాగా ఉడికించాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో ఇప్పుడు బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ మొత్తానికి ఇప్పుడు మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసామో ఆ మసాలా మొత్తం కూడా పట్టాలన్నమాట. మీరు లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే మసాలా మొత్తం కూడా పడుతుంది. చూసారా, ఈ విధంగా నిదానంగా కలుపుకుంటూ బాగా పట్టించండి. ఇప్పుడు ఈ లో ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత మనకి ఆ రసం ఏదైతే ఉందో మొత్తం కూడా పీల్చేస్తుంది. ఈ బాల్స్ అన్నీ కూడా రసం పీల్చేస్తాయి అన్నమాట. పీల్చి మన మంచూరియన్ బాల్ యొక్క టేస్ట్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది, జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. ఉండే కొద్దీ ఈ రసం మొత్తం కూడా చిక్కబడిపోతుంది, మొత్తం కూడా ఆవిరైపోతుంది. ఆవిరి అవ్వటం అంటే ఆ రసం మొత్తం కూడా బాల్స్కి పట్టేస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, మన రెసిపీ అనేది అయిపోయినట్టే. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ ఈ విధంగా చేసుకుని ఒక పట్టు పట్టేయటమే. నచ్చిందా ఏంటి మరి, చేస్తారా? చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.